మిత్రులకు శుభోదయం. నేను ప్రకృతి వ్యవసాయంలో ప్రకృతి వ్యవసాయ విధానాల ద్వారా దేశీ వరి కుజీ పటాలియాను ఈసారి పండించాలని అనుకుని మాకున్న కొద్దిపాటి పొలంలో నాటు కోసం సిద్ధం చేస్తున్నాము. ఇది ఒక మూడు వారాల క్రితం జరిగిందండి. ఇది ప్రస్తుతం మొత్తం నాటు వేయడం జరిగింది. మూడు వారాలు సేంద్రియ ఎరువులు కోరమండల్ వాళ్ళవి కొన్ని సేంద్రియ ఎరువులు ఉన్నాయి. మెగా పవర్ అనుకుంటా దాని పేరు. నాటు వేయడానికి ముందు మేము అది చల్లినాము. దాంతోపాటు వేపపిండి కూడా చల్లినాం. నాటుపడ్డ తర్వాత కలుపు నివారణ కోసము గ్రామ్ భారత్ వారి సేంద్రియ కలుపు మందు, దానివల్ల ఎటువంటి విష ప్రభావం ఉండదు. అది అది చల్లినాం మేము. దానివల్ల కొంచెం ఫలితం అయితే కనిపించింది. ఇప్పుడు ప్రస్తుతం మేము చూపిస్తుంది మూడు వారాల తర్వాత కుజీ పటాలియా దేశీ వరి రకం చేనండి. ఇది ప్రస్తుతం ఇలా ఉంది. అక్కడక్కడ చిన్న కొద్ది కొద్ది మొత్తంలో కలుపు ఉంది, అది కూడా తీయించేస్తాము. చూడాలి, ఇది మెల్లమెల్ల ఫస్ట్ మొదటిసారి కాబట్టి నాకు ఎలా ఉంటుందో మెల్లమెల్లగా నాకు అర్థమవుతుంది. జై గోమాత, జై భారత్.